అండి, ఈ వీడియోలో ఏం షేర్ చేయబోతున్నానంటే చాలా చాలా సింపుల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుందండి ఈ డిజైన్. నేను చూపించే డిజైన్ దీనికి ఖర్చు తక్కువ, అందం ఎక్కువ. ఎట్లా అంటే ఖర్చు వచ్చేసి మనకి మహా అయితే ఒక ఫిఫ్టీ రూపీస్ ఖర్చు అయితే అవుతుందండి. ఈ డిజైన్ మనం బ్యాగ్ బ్లౌజెస్ కానీ డ్రెస్సెస్ కానీ దేనికైనా చక్కగా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దానికోసం ఇక్కడ నేను ఏమేమి తీసుకుంటున్నానో ఫస్ట్ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇక్కడ బజ్జాల గరిట ఒకటి తీసుకున్నాను. తర్వాత ఊలు ఒకటి మూడు కలర్స్ తీసుకున్నాను. ఇది ఒక్కొక్కటి ఎనిమిది రూపాయలండి బజ్జాల గరిట. అద్దాలు వచ్చి ఒక ఫైవ్ రూపీస్ అవుతుంది అంతే. అంతకు మించి మనకి రూపాయి అనేది ఖర్చు అవ్వదు. ఇక్కడ నేను ఈ ఊల్ని ముందుగా ఎలా అయితే సెట్ చేసుకుంటున్నానో చూపిస్తాను. ఆ తర్వాత ఒక కలర్ తీసుకొని ఇలా నాలుగు పేటలు వేసుకోవాలండి. పొడుగ్గా పొడుగ్గా అంటే ఒక మీటర్ దాకా, ఒక మీటర్ పొడుగు తీసుకోండి. దాన్ని నాలుగు లైన్స్ వేసుకోండి. చూసారు కదా, ఇక్కడ నాలుగు లైన్స్ వచ్చినాయి. ఇలా వేసుకోవాలి. ఇదే విధంగా మిగతా కలర్స్ కూడా చేసుకోవాలి. ఇదిగోండి నాలుగు వచ్చినాయి, చూసారు కదా. మొత్తం ఒక మీటర్ పొడవు అయితే తీసుకున్నాను. తర్వాత ఇంకో కలర్, ఇందాక మనం ఎలా అయితే సేమ్ అలాగే ఇది కూడా నాలుగు లైన్స్ అయితే ఒక మీటర్ దాకా తీసుకొని కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూసారు కదా, ఫోర్ అనమాట, ఫోర్ లైన్స్. తర్వాత వైట్ కూడా సేమ్ అదే విధంగా నాలుగు లైన్స్ పెట్టుకోండి. ఇలా త్రీ కలర్స్ పెట్టేసుకున్నాం కదా. ఆ తర్వాత ఇప్పుడు ఈ గరిటె తీసుకుందాము. గరిటె హోల్లోంచి ఇప్పుడు మనం లైన్స్ చేసుకున్నాం చూడండి, వాటిని ఇలా పెట్టుకోండి. ఇలా హోల్లో ఇలా అటువైపు పెట్టి ఇదిగోండి ఇట్లా తీస్తే వచ్చేస్తుంది. ఇటు సైడ్ ముడేసేసుకుందాము. ఇదే విధంగా త్రీ కలర్స్ కూడా పక్క పక్కనే ఎక్కించుకోవాలి. మళ్ళీ రాణి కలర్ కూడా తీసుకున్నాను. ఇది కూడా వైట్ అయితే ఎలా అయితే పెట్టుకున్నామో సేమ్ అదే విధంగా లోపల వైపుకి పెట్టుకొని ముడి వేసేసేయండి. ఇప్పుడు పింక్ లైన్స్ కూడా వేసి మూసేసాను కదా. ఆ తర్వాత గ్రీన్ కలర్ని కూడా సేమ్ అదే విధంగా లోపలికి ఎక్కించుకొని ముడి వేసేసేయండి. గ్రీన్ కలర్ కూడా ఎక్కిచ్చేసానండి. ఎక్కిచ్చేసి ముడి వేసేసాను అటు సైడ్. ఈ మూడు కలర్స్ థ్రెడ్స్ ఇక్కడైతే మనకి ఇలా రెడీ అయిపోయినాయి. చూసారు కదా, ఇలా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఏం చేయాలి అంటే, ఇప్పుడు త్రీ కలర్స్ని ఇలా పెట్టి జడ మనం ఎలా అయితే అల్లుతామో సేమ్ అదే విధంగా అల్లుకోవాలి, వీడియోలో చూపించినట్టు.
జడ ఎలా అయితే అల్లుతామో అలాగా అల్లుకోవాలి. ఈ థ్రెడ్స్ అనేది మరీ లాగి పట్టుకోకూడదు, అలా అని మరీ లూజ్గాను పట్టుకోకూడదు. ఇలా చక్కగా వన్ బై వన్ అల్లుకుంటూ మనం థ్రెడ్ అనేది ఎంత పొడవైతే తీసుకున్నామో అంత పొడవు దాకా అల్లుకోవచ్చు, లేదా ఎంత అని మెజర్మెంట్ కనుక మనం తీసుకుంటే అంత మెజర్మెంట్తో కూడా అల్లుకోవచ్చు. చూసారు కదా, ఇలా అల్లాలన్నమాట. ఈ డిజైన్ చూడటానికి చాలా బాగుంటుందండి, చాలా నీట్గా ఉంటుంది, కలర్ఫుల్గా కూడా ఉంటుంది, కాస్ట్ తక్కువ ఉంటుంది. డిజైన్ పూర్తయినాక మీకే అనిపిస్తుంది. చూస్తారు కదా, ఇక్కడైతే నేను ఇలా అల్లేస్తున్నాను. ఇలా అల్లిన తర్వాత చివర మనం ముడి వేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు ఇలా ముడి వేసేసేయండి. చూసారు కదా, ఇలా జడలాగా తయారవుతుంది అనమాట. ఇటు సైడ్ కూడా మనం కట్ చేసుకొని ముడి వేసేసుకోవచ్చు. ఇటు చివర కూడా కట్ చేసేసి తీసి ఇక్కడ ముడి వేసేసేయండి. మనకి ఆ జడ అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఇదే విధంగా ఇంకొక లైన్ కూడా రెడీ చేసి పెట్టాను. తర్వాత ఒక ఫైవ్ రూపీస్ మిర్రర్ కూడా తీసుకున్నానండి. ఒక ఫైవ్ రూపీస్ అయితే చాలు. డ్రెస్ నెక్ అయినా కావచ్చు, లేదా బ్లౌజ్ నెక్ అయినా కావచ్చు, దేనికైనా ఈ డిజైన్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇక్కడైతే నేను నెక్ కుట్టి రెడీ చేసేసాను అనమాట. తర్వాత డిజైన్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నేను జడలా అల్లిన ఒక లైన్ అయితే తీసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత మనం ఇక్కడ నెక్కి ఎలా డిజైన్ చేయాలనేది ముందే ప్లాన్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ నెక్ షేప్లో ఉండేటట్టుగా కుడుతున్నానండి. ఇదిగోండి, ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఇలా ఇక్కడ పెట్టి కుట్టేస్తున్నాను చూడండి. డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా బాగుంటుంది, అస్సలు మిస్ కాకుండా చూడండి. అఫీషియల్గా కూడా ఉంటుందండి. ఇలా పెట్టేసి ఇప్పుడు రౌండ్గా కుట్టేద్దాం. ఇలా చూసారు కదా, రౌండ్గా అయితే స్టిచ్ వేసేసాను. ఇప్పుడు లుక్ ఎలా ఉందో చూద్దాం చూడండి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదే విధంగా ఇంకొక లైన్ కూడా వీడియోలో చూపించేటట్టు ఈ ప్లేస్లో పెట్టి కుట్టేస్తున్నాను చూడండి.
ఇక్కడ ఈ వీడియోలో చూపించినట్టు ఇలా ఒక పైన కుట్టేసిన తర్వాత ఎక్స్ట్రాని కట్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఈ జడ అనేది అల్లిక ఊడదనమాట. ఇక్కడ కుట్టేసాం కదా, ఇక్కడ కట్ చేసేసాను. చూసారు కదా, ఈ వేస్ట్ పీస్ అంతా తీసేద్దాం. తర్వాత ఇటు సైడ్ కూడా పైన ఒక కుట్టు వేసి ఎక్స్ట్రాదంతా కట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ మిర్రర్స్ కూడా ఉన్నాయి కదా, ఆ మిర్రర్స్ని వీడియోలో చూపించినట్టు ఇలా కుట్టుకోవాలి. మిర్రర్స్ని లైట్గా గమ్ము వేసి కూడా అంటించుకొని కుట్టుకోవచ్చు. కానీ సూదికి గమ్ము అంటుకుంటే సూది అనేది పాడైపోతుంది, మిషన్ సూది. కాబట్టి ఇలా కూడా చాలా ఈజీగా కుట్టుకోవచ్చండి. ఒక అద్దం కుట్టారు అంటే మీకే అలవాటైపోతుంది. రెండో అద్దం కుట్టడం చాలా ఈజీ అనమాట. మిషన్ మీద ఇలా కుట్టడం మూలాన స్ట్రాంగ్గా ఉంటుంది అద్దం, ఎన్ని ఉతుకులేసినా ఊడదనమాట. డిజైన్ స్ట్రాంగ్గా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది, ఖర్చు తక్కువ ఉంటుంది. మీరు కుట్టుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను మిర్రర్స్ అయితే ఇలా లైన్గా మొత్తం స్టిచ్ వేసేస్తున్నాను. చూసారు కదా, మొత్తం లైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత కింద కూడా ఇలాగే ఇంకో లైన్ స్టిచ్ వేసేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మీకు థ్రెడ్ లైన్స్ ఎన్ని కావాలంటే అన్ని లైన్స్ వేసుకొని అన్ని మిర్రర్ లైన్స్ కూడా చక్కగా వేసుకోవచ్చండి. డ్రెస్ అయితే మంచి అఫీషియల్గా చాలా బాగుంటుందన్నమాట. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని ఖచ్చితంగా లైక్ చేసి మంచి మంచి కామెంట్స్ అయితే తెలియజేయండి. Thank you for watching.